T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన ప్రియతమ నాయకులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి చెందుతుందన్నారు. ముఖ్యంగా విద్యారంగాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో సర్వనాశనం చేసిందని, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి పది సంవత్సరాల అధికారంలో ఉండి నిరుద్యోగులను, యువతను మోసం చేస్తుందని కేసీఆర్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థను గాలిలో గాడిలో పెడుతూ తెలంగాణ రాష్ట్రంలో పది నెలల్లో అరవై ఐదు వేల ఉద్యోగాలు కల్పించడం జరిగిందన్నారు.
ఆయన నట నువ్వు దించు మరి.
వర్గాల ఆశాజ్యోతి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి నాయకులమందరం సంబరాలు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవస్థలను చక్కదిద్దుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. గత బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి యువతను, నిరుద్యోగులను మోసం చేసింది. విద్యా వ్యవస్థను పది సంవత్సరాలు సర్వనాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి అర అరవై ఐదు వేల ఉద్యోగాలను కల్పించిండు. అలాగే రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలన్నిటికీ వైస్ ఛాన్సలర్ను నియమించడం జరిగింది. విద్యా వ్యవస్థ ఉద్యోగాల్లో భాగంగా పదమూడు వేల మంది టీచర్లను నియమించడం జరిగింది. గురుకుల పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్సు, అలాగే జ్యోతిరావు పూలే స్కూల్స్లో చదువుకునే విద్యార్థులకు మెస్ ఛార్జీలను, కాస్మెటిక్ ఛార్జీలను నలభై శాతం పెంచి పేద విద్యార్థులకు మంచి భోజనాన్ని మరియు విద్యను అందించిన చరిత్ర మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. పాఠశాలలో నెలకొన్న సమస్యల కోసం వాటిని బాగు చేయడానికి ఫండ్ ఇచ్చి అభివృద్ధి పరిచినారు. అలాగే అన్ని పాఠశాలలకు ఉచిత విద్యుత్తును అందిస్తున్న ఘనత రేవంత్ రెడ్డి గారిది. షాని అలాగే వారికి సంబంధించిన సమస్యలు నెరవేరుస్తూ ముందుకు పోతుంటే బీఆర్ఎస్ చెందిన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి పైన అవాక్కులు చెవాక్కులు పేలడం శోచనీయం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి పైన అవాక్కులు చెవాక్కులు పేలుతున్నటువంటి హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గాని కానీ వాటిని బంద్ చేసుకోవాలని ఈ సందర్భంగా హితవులు పలుకుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.